జిల్లా కేంద్రంలోని తోపుకుంటలో ములుగు, వెంకటాపురం మండలాలకు సంబంధించిన నూట యాభై గణేష్ విగ్రహాలు నిమజ్జనం చేసే అవకాశం ఉంది. అదేవిధంగా ముళ్లకట్ట, ఏటూరు నాగారం నందు రెండు వందల యాభై గణేష్ విగ్రహాలు నిమజ్జనం చేసే అవకాశం ఉంది. ఏటూరు నాగారం, మంగపేట, వాజేడు మండలాలకు సంబంధించి అన్ని గణేష్ విగ్రహాలు నిమజ్జనం చేయడానికి జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు అన్ని ఏర్పాట్లు సిద్ధం చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో D P O Devaraju, municipal commissioner Sampath, Mulugu tahsildar Vijayabhaskar, Eturu Nagaram మండలం స్పెషల్ ఆఫీసర్ రాంపతి, ఏటూరు నాగారం, వాజేడ్ ఎంపీడీఓలు శ్రీనివాస్, శ్రీకాంత్, ఎంపీఓ కుమార్, ఏటూరు నాగారం పంచాయతీ కార్యదర్శి రమాదేవి, ఏటూరు నాగారం వాజేడు పంచాయతీ కార్యదర్శులు, ఎంపీడబ్ల్యూలు, గజ ఈతగాళ్లు పాల్గొన్నారు.
హై వీడియో పంపి అట్లా పట్టు.
వచ్చేది సార్ వాళ్ళు కనపడేటన్నా ఫోకస్ చేసి సార్ వాళ్ళు.
సార్ సార్ అడగండి సార్. సార్
వాళ్ళు మనకు ఓకే సార్, నువ్వు అడగండి సార్ అని చెప్పు.
ఏంటిది?
ఇప్పుడు వీళ్ళకు వీళ్ళకి భోజనాలు డీజిల్ అంటే ఎవరు పోయాలి చెప్పాయి? ఎంపీ సార్ నువ్వు అక్కడ సార్, అక్కడ ఉన్నాడు సార్ అని.
ఎంపీ సార్ మీకెందుకు వేస్తాడు?
ఆయన ఇప్పుడు మీ సార్కో మా సార్కో చెప్తాడు, అర్థమైందా?
మీకెందుకు? వాళ్ళు లేసుడు ఎట్లా తప్పదు, చూస్తూనే ఉన్నాడు.
ఇప్పుడు ఆయన పిలిస్తే.
మనం పిలిచినా చెప్పకపోయినా చెప్తాడు.